అవునా? అందుకే నేను ఎప్పుడు చెప్తా, పాటల్లో వచ్చేది అభిషేకం కాదు, అర్థమైందా? మనము సైలెంట్గా పాడుకుంటున్నప్పుడు వచ్చేది దేవుని కృప. ఎందుకంటే డ్రమ్స్కి కొంచెం మన యొక్క బాడీ ఆ రిథమ్కి మనకి రెస్పాండ్ అవుతూ ఉంటుంది, అర్థమైందా? అనుకోని సమయంలో, శ్రద్ధ కలిగిన సమయంలో, దేవుని యొక్క వాక్యం వినే సమయంలో, అర్థమైందా? ఒంటరిగా ప్రార్థన చేసే ఎక్కడ దొరుకుద్ది మీకు ఈ ఆనందం? ఎక్కడ దొరుకుద్ది? సినిమా హాల్లో దొరుకుద్దా? ఫ్రెండ్స్ దగ్గర దొరుకుద్దా? ఏమా పనికి మాల కబుర్లు చెప్పేవాళ్ళ దగ్గర దొరుకుద్దా? గోడ పక్కల నుంచొని మాట్లాడే ఇళ్ళ పక్క వాళ్ళ దగ్గర దొరుకుద్దా? ఏమా దేని దగ్గర దొరుకుద్ది? కొన్ని హారాలు చేయించుకుంటే దొరుకుద్దా? కొన్ని ఇళ్ళు కొనుక్కుంటే దొరుకుద్దా? ఇది దేవుడు వల్ల వచ్చిన ఆనందం. గుర్తుపెట్టుకో, కొన్ని కోట్లు పెట్టి కొనుక్కున్నా కూడా ఇలాంటి సహవాసం, ఇలాంటి ప్రార్థన మనకి రాదు. అవునా? అందుకే మీకు చెప్తా, మంచి మనుషులతో కలవటం నేర్చుకోండి, మంచి సహవాసాలు ఉండటం నేర్చుకోండి. మా తగ్గించుకోనైనా సరే మంచి సహవాసం పోగొట్టకూడదనే దీక్ష కలిగి బ్రతకాలి క్రైస్తవులు. దేవుని స్తోత్రం. అవునా?